మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ మధ్య బాగా ఆంధ్ర తెలంగాణలో మరి ఫేమస్ అయినటువంటి పాట కోయి కోయి అనే పాట. ఈ పాట పాడినటువంటి మీసాల గురవప్ప గారు ఎవరైతే ఉన్నారో మరి వారు వారి యొక్క సాక్ష్యము, వారి యొక్క జీవిత విధానము, సువార్త సేవ అవన్నీ కూడా మరి చాలా గొప్పవిగా మరి చాలామంది చెప్తూ వచ్చారు. నేను కూడా విన్నాను కొన్ని. అయితే ఆ పాట కోయి కోయి అనే పాట మొత్తానికి సోషల్ మీడియాలో ఒక జోక్ అయిపోయింది. ఒక జోక్, ఒక ఫన్నీ విషయం అయిపోయింది. అండ్ ఏదో సరదాగా పాడుకునేది, లేకపోతే డీజేల్లో పెట్టేది లాంటిది ఒకటి అయిపోయింది. అండ్ దాన్ని చివరికి సినిమాల్లో కూడా తీసుకొచ్చినట్లు మరి విలేకరులు కొంతమంది ఇంటర్వ్యూలో ఏదో సినిమాలో మాట్లాడుతూ ఉంటే అదే మాట్లాడుతుంటే నేను విన్నాను. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఏంటంటే మరి మీసాల గురవప్ప గారు ఎందుకు అలౌ చేస్తున్నారో నాకు తెలియదు. ఏంటి అది సినిమాల్లో తీసుకోవడానికి కానీ, లేకపోతే చాలామంది దాన్ని ఫన్నీగా మీమ్స్ చేయడం కానీ, ఆయన్ని ఎగతాళి చేయడం కానీ సోషల్ మీడియాలో ఇవన్నీ జరుగుతుంటే మరి ఆయనకి ఏమాత్రం గ్రహింపు ఉందో లేదో నాకు అర్థం కావట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఇంకో విషయాన్ని గమనించినట్లయితే చాలా సర్ప్రైజింగ్గా ఉంది నాకు. ఏంటంటే మీరు ఈ వీడియో చూడండి.
చప్పట్లు కొట్టండి, మీరు చప్పట్లు కొట్టండి.
Oh, twinkle, twinkle, little star.
మావయ్య! అల్లుడా! అల్లుడా! అమ్మా! మావయ్య, ఇవాళ ఒంటి చేత్తో ఎపిసోడ్ మాత్రం ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, మామూలు ఉండదు.
నాకు నచ్చలా కోయి కోయ్ కోయి కోయ్.
ఇవన్నీ చూసాక మామయ్య ఉన్నాడా పోయాడా, మామయ్య ఉన్నాడా పోయాడా.
మీరు ఈ వీడియో చూశారు కదా. ఈ వీడియోలో మరి ఒక వన్ ఆఫ్ the ఏమంటారంటే మరి టీవీ షోస్లో మరి ఆయన్ని పిలిపించి, మీసాల గురవప్ప గారిని పిలిపించి మరి టీవీ నటీనటులు ఆయనతో కలిసి మరొక టైప్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ ప్లాన్ చేసి దేవుని నామమును గణపరిచేటువంటి కోయోల భాషలో ఉన్నటువంటి కోయి కోయి అనేటువంటి పాటను హాస్యాస్పదంగా మార్చి ఆయన్ని కూడా హాస్యాస్పదంగా మార్చడానికి, ఒక టైప్ ఆఫ్ ఎగతాళి చేయడానికి, లేదా ఆయన దగ్గర నుంచి కొంత ఎంటర్టైన్మెంట్ పొందుకోవడానికి, లేదా డబ్బులు ఏమంటారంటే, ఇప్పుడు ఆయన వచ్చాడంటే ఇప్పుడు ఆయన ఫేమస్ అయిపోయాడు కాబట్టి మరి అనేక వ్యూస్ వస్తాయి, అనేక మంది చూస్తారు కదా మరి. సో అట్లా ఆయన్ని పిలిచి ఆయన్ని ఆ షోలో పెట్టి ఆయన ముందు, ఆయన ఒక పాస్టర్ గారు అయి ఉంటే ఆయన ముందు మరి వాళ్ళు చిందులేసి పిచ్చి పిచ్చి వ్యవహారాలు చేసి రకరకాలైనటువంటి చేసిన మరి వారు ఎందుకు వెళ్ళి పార్టిసిపేట్ చేశారు నాకు అర్థం కావట్లేదు. I don't understand this. ఇప్పుడు అసలు ఆ కోయి కోయిన పాట దేవుని మహిమార్థమై పాడే పాట, అది కోయోల భాషలో ఉన్న పాట, అది దేవుని మహిమపరిచే పాట అని ఎంతోమంది చెప్పారు కదా. అది వారు కూడా చెప్పారు, చాలా స్టేజెస్ మీద పాడుతూ వచ్చారు, చాలా ఫేమస్ అయింది. అలాంటిది ఈ రోజున అట్లెట్లా మరి ఆయన ఏమాత్రం ఒక అవగాహన లేకుండా మరి వెళ్ళి మరి ఆ టీవీ వాళ్ళతో పార్టిసిపేట్ చేసి ఆ ప్రోగ్రాంలో దేవుడి నామాన్ని ఎంత అవమానపరుస్తారో నాకు అసలు అర్థం కావట్లేదు. I don't understand this. I seriously don't understand this. అంటే టీవీ వాళ్ళు నన్ను పిలిచారనేటువంటి గొప్పతనమా, లేకపోతే అమాయకత్వమా, లేకపోతే ఏం జరుగుతుందో తెలియదా, లేకపోతే what is that going on, ఏం జరుగుతుంది ఇక్కడ? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది చాలా చాలా బాధాకరంగా ఉంది నాకు, చాలా బాధాకరంగా ఉంది, చాలా అవమానంగా ఉంది. అసలు స్టార్టింగ్ నుంచి మీమ్స్ వస్తున్నప్పుడే, లేకపోతే సినిమాల్లో తీసుకుంటున్నప్పుడే, అట్లా అలా వస్తున్నప్పుడే నేను చాలా బాధపడ్డాను ఒక దైవ సేవకునిగా. అలాంటిది చివరికి ఆయనే ఆయనగా మరి టీవీ వాళ్ళు పిలిస్తే వెళ్ళి ఆ షోలో పార్టిసిపేట్ చేసి అది నిజంగా చాలా అస్సలు బాగాలేదు, అస్సలు బాగాలేదు. ఇది మంచి పద్ధతి కాదు. దైవజనులైనటువంటి మరి గురవప్ప గారికి నేను మనస్ఫూర్తిగా మరి సదృహదయంతో సద్విమర్శ చేస్తున్నాను. దయచేసి ఒకసారి మీరు చూసుకోండి మీరు ఏం చేస్తున్నారో. మీరు మంచి సేవకులు అయి ఉండొచ్చు, మీ పాట చాలా ఫేమస్ అయితే అయిపోయి ఉండొచ్చు, కానీ అది మంచి విధానంలో ఫేమస్ అవ్వలేదు. అది విషయం గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని హేళన చేస్తున్నారు చాలామంది, అది మీకు ఇంకా అర్థం కావట్లేదని నేను చాలా బాధపడుతున్నాను. ఆ విషయాన్ని గ్రహించలేని స్థితిలో మీరు ఉన్నారా అని నాకు అనిపిస్తూ ఉంది. So I'm very sorry for that. And also మరి మీరు ఈ విషయాన్ని కరెక్ట్ చేసుకోవాలని మిమ్మల్ని హృదయపూర్వకంగా మరి మనవి చేస్తా ఉన్నాను, సద్విమర్శ చేస్తున్నాను. దయచేసి మరి అలా ఎవరైతే మీ పాటని, మీ కోయోల పాటని హేళనగా తీసుకుని చేస్తున్నారో వాళ్ళకి మీరు సదృహృదయంతో ఒక చిన్న మాట మీరు చెప్పండి. ఇది దేవుని పాట, మీరు అట్లా చేయకూడదని చెప్పి ఒక మాట మీగా మీరు చెప్పుంటే చాలా బాగుండేది. ఈ రోజున మీకై మీరు అట్లాంటి టీవీ షోలో, ఒక లోకానుసారుల యొక్క టీవీ షోలో, లోకానుసారమైన ఎంటర్టైన్మెంట్ ఇచ్చే టీవీ షోలో మీరు పార్టిసిపేట్ చేసి ఆ నటీనటులతో మీరు అలా టైం స్పెండ్ చేయడం, అట్లా మీరు 10 మందిలో కనబడడం, ఇది క్రైస్తవ్యానికి అవమానకరం. ఇది క్రైస్తవ్యానికి అవమానకరం. దయచేసి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇంకెప్పుడు అలా చేయొద్దు. దయచేసి మరలా మీరు బ్యాక్ రావాలని, మీరు మీ పాటల్లోని, మీ కోయల పాటల్లోని దేవుని మహింపరచాలని మేము ఆశిస్తూ ఉన్నాం. కానీ దయచేసి ఇప్పటికే మీరు చాలా డ్యామేజ్ చేశారు క్రిస్టియానిటీకి. ఇంక దయచేసి ఆ విషయాన్ని గుర్తుంచుకొని దయచేసి అలా చేయొద్దని మిమ్మల్ని మనసారా బ్రతిమలాడుతున్నాను. And yes dear friends, me comments మీరు కింద పెట్టండి. నిజమే కదా, ఇవి కొన్నిసార్లు మనం ఆలోచించాలి. మనం తెలియకుండానే సాతాను ఉచ్చులో పడిపోతూ ఉంటాం. అండ్ దేవుని నామను అవమానపరుస్తూ ఉంటారు చాలామంది. అండ్ ఆయనకు అర్థం కావట్లేదు మరి గురవప్ప గారికి, మీసాల గురవప్ప గారికి. I'm very sorry, extremely feeling so sorry about this, what is happening. And I hope that he will realize and come back. And yeah, తప్పులు అందరూ చేస్తారు, బట్ సరి చేసుకోవడం చాలా గొప్ప విషయం. So I hope that he would correct himself and come back to the true way. మంచి దారికి, లేదంటే మన సత్యమైన దారికి మరలా వచ్చి దేవుని మహింపరుస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. So thank you so much for watching this video. Please leave your comments and be blessed. And thank you so much for watching. God bless you all. God bless you all.